మోదీ పాలన చంద్రబాబు కూటమితో ఆంధ్రప్రదేశ్‌కు భవిష్యత్తు లేదని ఆంధ్రులు ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నారని రాజమహేంద్రవరం ఆర్యాపురంలో ఉన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షులు మేడ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తపరిచారు. ఆంధ్ర రాష్ట్రంలో విప్లవాత్మక చైతన్యంతో మహోన్నతమైన రాజకీయ ప్రక్షాళన జరగాలని, లేకుంటే కార్పొరేట్ రాజకీయ పాలకుల దోపిడీ అఘాయిత్యాలతోనే మన రాష్ట్రం నిత్యం ఆకలి దారిద్ర్యంతో జీవితాలు తెల్లారిపోతున్నాయని గమనించాలన్నారు. గత 30 ఏళ్ల పైబడి దూరదృష్టితో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కృషి చేసిన పాలకులను, రాజకీయ పార్టీని ఆంధ్రులు చూడలేకపోయారని, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో నాటి నేటి పాలకులు అందరూ హైదరాబాద్ రజాకార్ల వారసుల్ని తలపించే పాలనతో రాక్షస పాలన సాగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మోదీ పాలనలో ఆంధ్రప్రదేశ్లో పేదరికం రోజురోజుకు పెరిగిపోతుందని, మోదీ కార్పొరేట్ శక్తులకు ఒక ఏజెంట్గా పనిచేస్తున్నారని ధ్వజమెత్తారు. పార్టీ నాయకులు పెండ్యాల కామరాజు, సింహ దుర్గారావు, డివి రమణమూర్తి, ఎండి హుస్సేన్, దుడ్డే సురేష్, వర్ధనపు శరత్ కుమార్, దుడ్డే శ్రీనాథ్, మాస అప్పయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు ఒక ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఈరోజు అప్పుకి నిధులకి తేడా తెలియనటువంటి విధంగా కొన్ని కార్పొరేట్ కథనాలు ప్రజల్ని మోసం చేస్తున్నాయి. అసలు భారతదేశానికి ఎన్ని కోట్ల రూపాయలు మొన్న 15th అదే 15వ ఆర్థిక సంఘంలో ఎన్ని కోట్ల నిధులు కేటాయించారో, అందులో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని కోట్ల నిధులు కేటాయించారు అని అనుకుంటే ఉత్తరప్రదేశ్కి 31 చిల్లర 31,01,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఆంధ్రప్రదేశ్కి 7.2 నిధులు కేటాయించారు. అత్యధిక ఎక్కువ శాతం సెంట్రల్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్కువగా పన్నులు వెళుతున్నాయి. అసలు నా రాష్ట్రానికి తక్కువ కేటాయించారు, నా రాష్ట్రానికి అసలు ఇప్పటికే అన్యాయం అయిపోతున్నటువంటి రాష్ట్రం బైఫర్కేషన్ అయిన తర్వాత నా రాష్ట్రానికి సరైనటువంటి కేటాయింపులు లేవు అని మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ పార్లమెంట్ సభ్యుడైనా అడుగుతున్నాడా? ఈరోజు పాలకులు ఉన్నారు. ఇంకా సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని కార్పొరేట్ పత్రికలు అసలు ప్రభుత్వానికి భజన చేస్తున్నాయి. ప్రజలకి ఏం కావాలి, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, ఈ సమస్యల మీద గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి ప్రయోజనాలు చేస్తలేదు, ఆంధ్ర రాష్ట్రానికి ఎంత ఘోరమైనటువంటి గడ్డు పరిస్థితులు ఉన్నాయి, ఇదిగో ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ జిల్లాలో ఈ సమస్య ఉంది, ఈ జిల్లాలో ఈ సమస్య ఉంది, భవిష్యత్తు ఈ విధమైనటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలో ఆంధ్రప్రదేశ్లో బ్రతకడానికి అవకాశం లేదు, ఎక్కడికో వలసపోతున్నారు, ఇతర రాష్ట్రాలు వలసపోతున్నారు, ఇతర దేశాలు పోతున్నారు, ఇక్కడ నమ్మకం లేదు, ఇక్కడ సరైనటువంటి బెటర్ వైద్యం చేయించుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో సరైనటువంటి వైద్యం చేయించుకోవడానికి ఒక హాస్పిటల్ లేదు. 40 కోట్ల మంది దేశవ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు ఈ ప్రభుత్వాల్లో. 40 కోట్ల మంది ఉన్నారని ఏమైనా బాధపడుతూ చెప్తున్నారా, లేదు మీ చేతగాని తనానికి ఆదర్శంగా చెప్పుకుంటున్నారా?